శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై 15 శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే త్రయోదశి తిథి రాత్రి 8:32 వరకు ఉంది. నక్షత్రం మృగశిర నక్షత్రం ఉంది. శనివారం మృగశిర నక్షత్రంతో కలిసి వస్తే వజ్రయోగం ఉంటుంది. ఈ వజ్రయోగం కార్యహానిని కలిగింపజేస్తుంది. కాబట్టి 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళితే మీ పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. వజ్రయోగం వల్ల ఇబ్బందులు వస్తాయి. అలా జరగకుండా ఉండాలంటే ఒక అల్లం ముక్క తీసుకొని దాన్ని కొంచెం ఆవు నెయ్యిలో ముంచి ఆ అల్లం ముక్క నోట్లో వేసుకుని వెళ్ళండి. అప్పుడు వజ్రయోగం ఉన్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు, విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శనివారానికి అధిపతి అయిన శని కుంభంలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి 12 రాసుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అలాగే మృగశిర నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు సింహంలో రవి ఇంట్లో ఉన్నాడు, మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కుజుడి బలం బాగుంది. కాబట్టి భూములు కొనాలన్నా అమ్మాలన్నా, ఇళ్ళు కొనాలన్నా అమ్మాలన్నా ఈరోజు బలం బాగుంది. అంటే రిజిస్ట్రేషన్లు పెట్టుకోవటానికి ఈరోజు 12 రాసుల వాళ్ళకి బలం చాలా బాగుంది. అలాగే సోదర సోదరీమణులతో, బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో ఉన్న గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి కూడా కుజుడి బలం బాగుంది. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలు కూడా ఈరోజు 12 రాసుల వాళ్ళకి బాగా అనుకూలిస్తాయి. కుజుడు బాగా మిత్రక్షేత్రంలో ఫేవరబుల్గా ఉన్నాడు కాబట్టి రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకు కూడా ఈరోజు అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. మృగశిర నక్షత్రం ఉంది కాబట్టి నామకరణం, సీమంతం, అన్నప్రాసన, అక్షరాభ్యాసం ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. అలాగే మ్యాథమెటిక్స్ రిలేటెడ్ కోర్సులు జాయిన్ అవ్వాలన్నా, కంప్యూటర్ కోర్సులు జాయిన్ అవ్వాలన్నా, స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సుల్లో జాయిన్ అవ్వాలన్నా కూడా మృగశిర నక్షత్ర బలం చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఏ విషయంలో అయినా సరే కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వటానికి ఈ మృగశిర నక్షత్రం అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యమైన ఆభరణాలు ధరించటానికి కూడా మృగశిర నక్షత్రం పనిచేస్తుంది. అలాగే ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ చేయించుకోవటానికి కూడా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే విదేశీయాన ప్రయత్నాలు 12 రాసుల వాళ్ళకి అనుకూలిస్తాయి. మృగశిర ఉంది కాబట్టి విదేశాలు, ఫారిన్ వెళ్ళాలని ట్రై చేసేవాళ్ళు ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. అలాగే వ్యవసాయదారులు విత్తనాలు నాటడానికి కూడా ఈ మృగశిర నక్షత్రం అనేది బాగా పనిచేస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాసుల వాళ్ళ రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు వాహన గండాలు త్రుటిలో తప్పిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ప్రయాణాలు చేసేవాళ్ళు మేషరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ప్రయాణాలు చేసుకోండి. దుర్గానామం స్మరించుకుంటూ ప్రయాణం చేయండి. వెల్లుల్లిపై రెబ్బ దగ్గర ఉంచుకొని ప్రయాణం చేస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు వాహనాల మీద ప్రయాణం చేయటం వల్ల కొద్దిపాటి ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ఆ ఇబ్బందులు అధిగమించాలంటే దుమ్ దుర్గాయై నమః అని మనస్సులో అనుకుంటూ వాహనాల మీద ప్రయాణం చేయండి. అప్పుడు ప్రయాణాలలో వచ్చేటటువంటి ఇబ్బందులన్నీ కూడా సులభంగా అధిగమించవచ్చు, ప్రయాణాలు విజయవంతం చేసుకోవచ్చు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రయాణాలు మధ్యలో ఆగిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే మిథున రాశి వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినట్లయితే మధ్యలోనే ఆ పని ఆగిపోవటం, మధ్యలోనే ప్రయాణానికి అవాంతరాలు, ఆటంకాలు ఏర్పడటం ఇలాంటివి జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఇష్టదైవాన్ని మనస్సులో స్మరించుకొని పని మీద వెళ్ళండి. ఇష్టదైవం దగ్గర దీపారాధన చేసి వెళ్ళండి. అప్పుడు ఎలాంటి ఇబ్బందులున్నా అవన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ధన ఆదాయం పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు అయాచిత ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అంటే సింహరాశి వాళ్ళు ఎలాంటి ప్రయత్నాలు చేయకుండానే ఏదో ఒక విధంగా మీకు ధనం కలిసి వచ్చేటటువంటి సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కోర్టు పరమైనటువంటి వ్యవహారాలు ఉన్న వాళ్ళకి ఇబ్బందులు కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కోర్టు వ్యవహారాలు ఏమున్నా సరే కన్యారాశి వాళ్ళు కోర్టు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు 3 గోమతి చక్రాలు దగ్గర ఉంచుకొని బయటకు వెళ్ళండి. అప్పుడు కోర్టు పరమైన వ్యవహారాల్లో ఇబ్బందులు లేకుండా ఆ ఇబ్బందులన్నీ అధిగమించవచ్చు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ఆదాయ మార్గాలు పెరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. చేస్తున్న ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా అనుకూలత బాగుంది. పై అధికారులతో సంబంధ బాంధవ్యాలు అనుకూలంగా మారే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ పై అధికారుల యొక్క సలహాలు సూచనల వల్ల మీరు పనిచేసే చోట మంచి గుర్తింపు వచ్చేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్రుల సమాగమము వల్ల ఉల్లాసము ఉత్సాహము కలిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. పనుల్లో మాత్రం కొద్దిపాటి ఆటంకాలు ఎదురైనప్పటికీ మనోధైర్యంతో ఆత్మవిశ్వాసంతో వాటిని అధిగమించి అంతిమంగా విజయాలు పొందుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రయాణాల పరంగా ఆటంకాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు దుర్గానామం మనస్సులో స్మరించుకొని ప్రయాణాలు చేయండి. అప్పుడు ఆటంకాలు లేకుండా ప్రయాణాలు విజయవంతం చేసుకోవచ్చు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కుటుంబంలో సంతోషకర వాతావరణం చోటు చేసుకుంటుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సంతానపరమైనటువంటి పురోభివృద్ధి కనిపిస్తోంది. మీనరాశి వాళ్ళ సంతానానికి ఈరోజు విద్యాపరంగా మంచి ఉన్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలు కూడా మీ సంతానానికి పూర్తిగా అనుకూలించే సూచనలు ఈరోజు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ద్వాదశ రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, ఈరోజు విశేషంగా కార్యసిద్ధి లభించాలంటే ఈరోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే శని త్రయోదశి. శనివారం త్రయోదశితో కలిసి వచ్చింది కాబట్టి ఈ శని త్రయోదశి సందర్భంగా 12 రాసుల వాళ్ళు ఓం శం శనైశ్చరాయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. ఓం శం శనైశ్చరాయ నమః ఈ మంత్రజపం అద్భుత ఫలితాలను ఇస్తుంది. అలాగే శని భగవానుడికి ప్రియమైన శని దీపాన్ని ఇంట్లో వెలిగించి వెళితే కూడా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆ శని దీపం ఎలా పెట్టాలంటే, మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో పడమర దిక్కులో అంటే వెస్ట్ సైడు ఒక ప్రమిద ఉంచి ఆ ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులేసి దీపం వెలిగించి వెళ్ళండి. దీన్ని శని దీపం అంటారు. మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులేసి పడమర దిక్కులో వెస్ట్ సైడ్ దీపం పెట్టి వెళ్ళండి. ఆ శని దీపం వల్ల, ఈ మంత్ర జపం వల్ల 12 రాసుల వాళ్ళకి తిరుగులేని విధంగా అభివృద్ధి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించవచ్చు. అలాగే వీలైతే ఈరోజు నువ్వుల ఉండలు ఎవరికైనా పంచిపెట్టండి, లేదా నువ్వులతో చేసిన ఏ పదార్థమైనా ఇతరులకు పంచిపెట్టి వెళ్ళండి. ఎవరో ఒకళ్ళకి నువ్వుల ఐటమ్స్ ఈరోజు పంచిపెడితే మీరు ఊహించని విధంగా పనులు పూర్తి చేసుకోవచ్చు. అద్భుతంగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే శనివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో ఇనుము వ్యాపారము, స్టీల్ సామాన్ల వ్యాపారం, మినుముల వ్యాపారం ఇవన్నీ ప్రారంభించుకోవచ్చు. ఇటుక వ్యాపారాలు, కలప వ్యాపారాలు, మిషనరీ సామాగ్రి వ్యాపారాలు కూడా శనిహోరలో ప్రారంభించుకుంటే మంచిది. అలాగే ఆయిల్స్ వ్యాపారము, పాత ఇనుము వ్యాపారాలు కూడా శనిహోరలో ప్రారంభించుకుంటే మంచిది. అలాగే భూమికి సంబంధించిన అన్ని వ్యవహారాలకి శనిహోర బాగా అనుకూలిస్తుంది. ఎవరి దగ్గరైనా పనివాళ్లుగా చేరటానికి లేదా మీ దగ్గర పనివాళ్లను పెట్టుకోవటానికి కూడా శనిహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.